Audio Jungle.
నాది. పంద్రాగస్టు నాడు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది. పంద్రాగస్టు నాడు ఈ శనీశ్వరరావు నుంచి ఈ సిద్దిపేటకు కూడా స్వతంత్రం రాబోతుంది. పంద్రాగస్టు నాడు తెలంగాణ రైతాంగానికి రుణాల నుంచి విముక్తి కలిగి బ్యాంకుల నుంచి స్వతంత్రం రాబోతుంది. అవునా? కాసుకో హరీష్ రావు, కాసుకో. పంద్రా ఆగస్టు వరకే నీ ఆటలు, నీ పప్పులు సిద్దిపేట గడ్డ మీద. మళ్ళా వస్తా, సిద్దిపేటకు కొత్త ఎమ్మెల్యేను గెలిపిస్తా. నువ్వు రాసుకో. పంద్రా ఆగస్టు నాడు మీడియా మిత్రులారా రాసుకోండి, రుణమాఫీ చేసి మళ్ళా ఇదే చౌరస్తాల పాత బస్ స్టాండ్ల సమావేశాన్ని పెడతా రైతులతోని. లక్ష మందితో ఇక్కడనే పెడతా. రెండు లక్షల రుణమాఫీ చేసి లక్ష మందితో ఇదే చౌరస్తాలు మళ్ళీ సమావేశం పెడతా రైతు రుణమాఫీ చేసి. హరి.